Praise the Lord. Oh gosh, బాగున్నారండి అందరూ? క్రిస్మస్ సీజన్లో ఉన్నాం. ఈరోజు క్రిస్మస్ సందేశం మనం చెప్పుకుందాం, ఓకేనా? అందరూ క్రిస్మస్ ఆనందాల్లో మునిగి తేలుతా ఉన్నారా? ఈరోజు క్రిస్మస్ సందేశాన్ని వినిపించుకుందాం. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చినారంటే, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం ఇవ్వడానికి ఆయన వచ్చారు. ఇది వాస్తవం అండి. నా జీవితంలో నేను చూశాను. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా సర్వోన్నతమైన స్థలముల్లో ఆయనకి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద ఏంటుంటుంది? సమాధానం ఉంటుందండి. ఏ పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే శాంతిని సమాధానాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. మీకు అర్థమైందండి? చూడండి, ఇక్కడ ఏమంటే కొన్ని మాటలు నేను చదువుతాను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా, లూకా శుభవార్త 2వ అధ్యాయం 8వ వచనం నుంచి కొన్ని మాటలు. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండిరి. విషయం అర్థమైందండి? కొందరు యేసు ప్రభు పుట్టిన టైంలో కొందరు గొర్రెల కాపర్లు మందని మేపుకుంటా ఉన్నారండి. మీకు అర్థమవుతుందా? మందని మేపుకుంటా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఆ యొక్క దేవుని దూత వాళ్ళ దగ్గరకు వస్తుంది. ఆ మందని కాసుకొని కాసుకొని పొలంలో ఏమంటున్నారంట ఉన్నారు వాళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట. వారు మిక్కిలి భయపడి, దూత వస్తే మామూలుగా ఉంటుంది ఏంటండి? దేవుని దూత వస్తే మహిమ ప్రకాశించిందంట చుట్టూ. దెబ్బతో వాళ్ళందరూ భయపడిపోయినారంట. భయపడిపోయినప్పుడు అప్పుడు దూత ఏమంటున్నారంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒక్కరికో ఇద్దరికో తెలియాల్సిన విషయం కాదండి. ఇది ఒక్కరికో ఇద్దరికో సంబంధించిన విషయం కాదండి. అందరికీ కూడా, అంటే మనుష్యులందరికీ కూడా సంబంధించిన విషయము యేసు ప్రభువారి జన్మ విషయం. ప్రజలందరికీ కలుగుబోవు. ఎవరికి సమాధానం వద్దు, ఎవరికి శాంతి వద్దు చెప్పండి? శాంతి సమాధానం అందరికీ కావాలి కదా. మీకు అర్థమైందా? మరి శాంతి సమాధానం అందరికీ కావాల్సినప్పుడు మరి యేసు ప్రభు అందరికీ కావాలి కదా. ఎందుకు అంటే సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇప్పుడు ఎంత ఉన్నా ఏమున్నా నీకు హృదయంలో శాంతి సమాధానం లేకపోతే ఆ పరిస్థితిని నువ్వు అంగీకరించగలవా? అనుభవించగలవా? సంతోషం ఉండగలవా? ఏం చేసినా నీ హృదయంలో సమాధానం లేకపోతే ఎందుకు కదా. కనుక శాంతి సమాధానానికి కర్త అయిన యేసు ప్రభు వారు ఎప్పుడైతే మన హృదయాల్లో నివాసం చేస్తారో మనకి సమాధానము శాంతి వస్తుంది. యేసు ప్రభు ఎలా నివాసం చేస్తారు అంటే ఆయన ఆత్మస్వరూపిగా మనలో నివాసం చేస్తారు, పరిశుద్ధాత్మ దేవుడుగా మనలో నివాసం చేస్తారు, మనతోనే ఉంటారు, మనలోనే ఉంటారు. కనుక ఇక్కడ కొన్ని విషయాలు మనం చూసుకుందాం. చూడండి, ఏంటి అంటే ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము. ఎవరండి? ప్రజలందరికీ. ఈ విషయంలో కొద్దిగా చూసుకున్నప్పుడు మనం చూడండి, ఆదికాండం 12:3 ఒకసారి చూద్దాం. ఆదికాండము 12:3. ఈ అనుభవ సత్యాలండి, ఇది వాస్తవం. ఇది మీ పరిస్థితులు ఎట్లా ఉన్నా, మీకు ఎన్ని కష్టాలున్నా, మీకు ఏ స్థితిగతులు ఏమున్నా, మీ అప్పులు బాధల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, హృదయంలో ఎప్పుడూ సమాధానం, ఎల్లప్పుడూ సమాధానం ఉండాలంటే యేసు ప్రభువారు మీ హృదయంలో ఉండాలి. మీకు అర్థమైందండి? సో ఇప్పుడు చూసుకుందాం. చూడండి, 12:3లో నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాంతో అనగా, ఏంటంటే భూమి యొక్క నిన్ను దూషించే వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడతాయని అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశారు. అబ్రహాంతో చేశారు ఆ వాగ్దానం. అంటే ఏంటి అంటే అర్థం, అబ్రహాం సంతానంలోంచి యేసు ప్రభు వారు వచ్చారు. ఈరోజు మనం అందరం కూడా యేసు ప్రభు రక్తాన్ని బట్టే మనందరం ఒక కుటుంబంగా మార్చబడినాం. మన ప్రదేశాలు ఏవైనప్పటికీ, మన దేశాలు ఏవైనప్పటికీ, మన ప్రపంచంలో ఏమో ఉన్నప్పటికీ యేసు ప్రభుని రక్తం ద్వారా మనకు ఐక్యత ఉంది. యేసు ప్రభు వారి రక్త నిబంధనలో మనమందరం అబ్రహాం పిల్లలము. ఆ విధంగా అబ్రహాం సంతతి అయినటువంటి యేసు ప్రభు వారి ద్వారా ఈరోజు మనం ఆశీర్వదింపబడినాం. దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని ఈరోజు మనం స్వతంత్రించుకోగలుస్తున్నాం. మన ఆశలు ఏమైనప్పటికీ, మన కోరికలు ఏమైనప్పటికీ కూడా యేసు ప్రభు ద్వారా మన యొక్క సమస్తమైన ఆయన ప్రతి జీవి కోరికని తీరుస్తున్నారు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికని తృప్తిపరుస్తున్నారు. ఆయన మన ప్రార్థన ఆలకిస్తున్నారు, ప్రార్థనకి జవాబిస్తున్నారు. త్రూ జీసస్ క్రైస్ట్ వలన యేసు ప్రభు ద్వారా అబ్రహాము వంశావళి అయినప్పటికీ ఆయన శిఖరం అవుతారబ్బా. అబ్రహాము వంశావళి అయిన యేసు ప్రభు ద్వారా ఈరోజు మనమందరం కూడా దేవుని బిడ్డలుగా మార్చబడినాం. ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనకు ఒక ఐక్యత ఉంది, అదే యేసు ప్రభు వారి రక్తం కనుక. చూడండి, నీ ద్వారా లోకంలో సమస్త వంశాలు ఆశీర్వదింపబడతాయని ఎవరికి చెప్పారు? అబ్రహాముకి చెప్పారు. ఆ వాగ్దానాన్ని దేవుడి జ్ఞాపకం చేసుకున్నారు. ఒక వాగ్దానం అనేది మన జీవితాల్లో ఇచ్చినప్పుడు, నాలో నిలిచి నేను నా చిత్తమంతా నెరవేర్చుకుని నేనే జరుగుబోటున తల్లి. వన్స్ దేవుడు మనకి ఒక వాగ్దానం చేశారు, ఆయన చిత్తాన్ని బయలుపరిచారు అంటే ఖచ్చితంగా ఆయన నెరవేర్చేదాడు. మనము ఆ సమయానికి ఆ వాగ్దానాలు మర్చిపోవచ్చు, ఆ మాటలు మనం మర్చిపోవచ్చు, కానీ దేవుడు మన జీవితాల్లో ఆయన యొక్క ఉన్నత ఉద్దేశం వల్ల ఏమున్నాయో, ఈ యొక్క పగటిని గూర్చి, రాత్రిని గూర్చి, లేకపోతే సూర్యుని గూర్చి, చంద్రుని గూర్చి ఆయన ఎట్లాంటి నిబంధన కలిగి ఉన్నారో, భూమి గురించి, ఆకాశం గురించి అట్లాంటి నిబంధనే మనతో కూడా ఆయన చేసుకుంటారు. అది మారని మార్పులేని నిబంధన. నిశ్చయముగా నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని ఏ రోజు చెప్పారు? నాకు బాప్తిస్మం తీసుకున్న రోజు చెప్పారు. ఆయన నన్ను మర్చిపోలేదు, ఏ పరిస్థితుల్లోనైనా మర్చిపోలేదు. చూడండి, ఇంకా ఒకసారి కీర్తన 72:8 చూసుకుందాం. 72:8లో ఏం చెప్పబడుతుందంటే, సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని బూది గంతముల వరకు అతడు రాజ్యం చేయను. ఎవరు?
ఎవరండి? యేసు ప్రభు వారి రాజ్యం అంతం లేని రాజ్యం. మీకు అర్థమైందా? యుగయుగములకు ఆయన రాజు, ఆయన రాజులో రాజు, ప్రభులో ప్రభు. ఆయన యూఫ్రటీస్ నది మొదలుకొని ఎక్కడి దాకా ఉంది? సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని బూదిగంతముల వరకు అతడు రాజ్యం చేయను. యూఫ్రటీస్ అనేది ప్రత్యేకత ఉంది. ఇప్పుడు నలుగురు దేవదూతలు అక్కడ బంధింపబడి ఉన్నారు. ఆ సౌండ్లు వినబడతా ఉన్నాయి, అందరి వింటా ఉన్నారు. సో ఆ యూఫ్రటీస్ నదికి ఆ ప్రత్యేకత ఉంది. అది ఎక్కడుంది? మేబీ ఆ నియర్లీ ఇస్రాయల్ దేశం దగ్గరేమో, నాకు సరిగ్గా ఐడియా లేదు అది ఎక్కడ ఉంది అనేది. కానీ చూస్తూ ఉన్నాము ఆ యూట్యూబ్లో ఆ యొక్క అరుపులు, ఆ సౌండ్స్. అంటే ఎందుకంటే ఆ దేవదూతలు చివరి దినాల్లో విడిచిపెట్టబడతారు, వాళ్ళ వలన చాలా నష్టం ఉంటుంది కనుక వాళ్ళు మరి బంధింపబడినారు వాళ్ళ పాపాన్ని బట్టి అనుకుంటా. చూడండి, యూఫ్రటీస్ నది మొదలుకొని బూది గంతముల వరకు అతడు రాజ్యం చేస్తారు. బైబిల్లో ప్రవచనాలు చాలా మట్టుకు నెరవేర్చబడుతున్నాయి. మన బ్రతుకుల్లో కూడా ఆయన ఏం చెప్పారో ఆయన చేయగల దేవుడు. కానీ మనం ఏం చేయాలంటే ఆయన మాట వినాలి, ఆయన చిత్తం చొప్పున నడవాలి. రికవైష్య ఆయన ఆలోచన చొప్పున నడవాలి. మనకు నచ్చినట్టు వెళ్ళే త్రోవల్లో వెళ్తూ ఉంటే ఆయన ఎందుకు మన గురించి పట్టించుకుంటారు? మనము ఆయన చెప్పినట్టు అలా వింటే, ఆయన చిత్తానికి లోబడితే ఆయన యొక్క ఉద్దేశాలు మన జీవితాల్లో సఫలపరచబడతాయి. యెషయా 2:2, యెషయా 2:2లో ఏం చెప్పబడుతుందంటే ఆయన రాజ్యము అంతం లేని రాజ్యం అండి యేసు ప్రభువారి రాజ్యం. ఇప్పటికే చాలా మటుకు చాలామంది క్రైస్తవులు అవుతూ ఉన్నారు. మొన్నే ఒక మాట చూశాను, బైబిల్స్ చాలా చాలా ఫాస్ట్గా బైబిల్స్ కొనుగోలు అవుతున్నాయంట. అంటే అంతమంది మార్చబడతా ఉన్నారు అంచె దినాల్లో. ఒక టైంలో ఈ వాక్యం కూడా ఎత్తబడుతుంది, ఆత్మ కూడా తీసివేయబడతారు భూమి నుంచి. ఇప్పుడైతే ఆత్మ ఉన్నారు. అంచె దినముల ఆత్మ ప్రతి ఒక్కరిపైన కృమ్మరింపబడుతుంది. ఆత్మ నిన్ను టచ్ చేసినప్పుడు, ఆత్మ నిన్ను గుచ్చినప్పుడు, ఆత్మ నీతో మాట్లాడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒప్పింప చేస్తున్నప్పుడు, నీ పాపాలను బట్టి నీకు ఒప్పుదల కలుగజేస్తున్నప్పుడు హృదయాన్ని కఠినం చేసుకోవద్దు. ఎందుకు అక్కడ గుచ్చబడుతున్నావో, ఎందుకు నీ హృదయం అనేది మూలుగుతుందో, దేని నిమిత్తమే మూలుగుతుందో, దేని కొరకు నువ్వు పశ్చాత్తాపడాలో పశ్చాత్తాపడాలి. హృదయాన్ని కఠినం చేసుకోకూడదు. ఇక్కడైతే యెషయా 2:2లో అంచె దినముల్లో పర్వతం పైన యెహోవా మందిర పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. అవును కదా, మనమందరము అన్యజనులమే. మనం అందరము కూడా ఇప్పుడు క్రీస్తు ఎక్కడ మనం క్రీస్తు యొక్క సంఘంలో పాలి భాగస్తులుగా ఉన్నాం, వధువు సంఘంలో పాలి భాగస్తులుగా ఉన్నాం. మన ఆ యొక్క ప్లేస్ ఎక్కడైనప్పటికీ కదా, మనం ఎక్కడ పుట్టినప్పటికీ ఎక్కడ పెరిగినప్పటికీ కూడా అంచె దినములో ఏంటంట దేవుని యొక్క మందిరము పర్వత శిఖరముల కంటే ఎత్తుగా హెచ్చింపబడుతుంది. సమస్త అన్యజనులు అంటే మనందరం ఇప్పుడు వెళ్తూనే ఉన్నాం. మనందరం అన్యజనులమైన మనం ఈరోజు యేసుప్రభుని రక్షకుడిగా అంగీకరించాం. మనం ఇశ్రాయేలు కాదు. యాక్చువల్గా మనం అబ్రహాం సంతానం అంటే ఇశ్రాయేలు వస్తారు యాక్చువల్గా, కానీ విశ్వాసాన్ని బట్టి మనం అబ్రహాంకి పిల్లలు అయ్యాం. యేసు ప్రభు ద్వారా మనం కూడా అబ్రహాం సంతానమైనము. ఆ విధంగా విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము మన తండ్రి అయ్యారు. ఈ విధంగా ప్రపంచ నలుమూలల్లో కూడా ఆ యొక్క ప్రవాహంలాగా ఇక్కడ పరిచర్యకి ఇచ్చిన దేవుడి వాగ్దానం కూడా అదే. ఇంకా ఆ వాగ్దానం కొరకే మనం కనిపెడతా ఉన్నాం. సో ఖచ్చితంగా ఇక్కడ కూడా గొప్ప ఆ యొక్క సంఘం అనేది స్థాపింపబడాలి. ఏది ఏమైనప్పటికీ మనందరం కూడా వధువ సంఘంలో పాలి భాగస్తులమే. మనందరికీ కూడా ఉండే ఒక ఉద్దేశం ఏంటి అంటే అందరూ కూడా సమాధానాన్ని పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి. ఎందుకంటే ఈయన రక్షకుడు కనుక ఈ రక్షకుడిని ఎప్పుడైతే మనం అంగీకరించుకుంటూ ఉన్నామో మనం కూడా దైవ రక్షణని స్వతంత్రించుకుంటూ ఉంటాం. యెషయా 42:6 ఒకసారి చూద్దాం. యెషయా 42:6. గ్రుడ్డి వారి కన్నులు తెరచుటకు, బంధింపబడిన వారిని చెరసాల్లో నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకట్లో నివసించే వారిని బందీగృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకు యెహోవానగు నేనే నీతి విషయంలో నీ పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. గ్రుడ్డి వారి కన్నులు తెరవబడాలి. అంటే ఇక్కడ ఆత్మీయ గ్రుడ్డితనం ఉంది, శరీరమైన గ్రుడ్డితనం కూడా ఉంటుంది. ఆత్మీయ గ్రుడ్డితనం అంటే ఆత్మ మనోనేత్రాలు మూసివేయబడడం. వాళ్ళకి నిజమైన దేవుడు సత్యం ఏంటి తెలీదు. అలాంటి మనోనేత్రాలు తెరవ చేయబడినప్పుడు వాళ్ళు సత్యాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఆ యొక్క సత్యాన్ని ఉన్నదన్నట్టుగా ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో వాళ్ళ మనోనేత్రాలు ఎప్పుడైతే తెరవ చేయబడతాయి, ఈ లోక దేవత అనేది మనోనేత్రాల గ్రుడితనం కలుగు చేస్తుంది. ఆ యొక్క గ్రుడితనం ఎప్పుడు పోతుందంటే ఎప్పుడైతే నీ మనోనేత్రాలు వెలిగింపబడినాయో ఆ గ్రుడితనం పోద్ది. ఎప్పుడు పోద్ది అంటే యేసు ప్రభుని మనస్ఫూర్తిగా నువ్వు రక్షకుడిగా అంగీకరించాలి. గుడ్డి వారి కన్నులు తెరచుటకు, బంధింపబడిన వారిని చెరసాల్లో నుండి వెలుపలికి, బంధింపబడిన చెరసాల్లోంచి వెలుపలికి అంటే ఈ యొక్క శరీర సంబంధమైన చెరసాల నుంచి కూడా యేసు ప్రభు వారి ద్వారా విడుదల పొందుకున్న వారు ఉన్నారు. కానీ ఆత్మీయ చెరసాల అంటే ఏంటంటే మన ఆత్మలు ఎక్కడ బంధింపబడి ఉన్నాయి, దుష్టుడు అందరినీ చెరపట్టాడు. అర్థమైందా? పాపముల చేత అపరాధం చచ్చినటువంటి పరిస్థితుల్లోకి దుష్టుడు పెట్టేశాడు అందరినీ. అయితే ఆ చెరసాల నుండి, ఆ చెర నుండి, దుష్టుని యొక్క చెర నుండి ఆత్మలు విడుదల పొందుకోవాలి. ఎలా విడుదల పొందుకోవాలంటే దుష్టుని ఎక్కడ చితగొట్టారు యేసు ప్రభు వాడి తల, సైతాన్ తల యేసు ప్రభు వారు సిలువలో చితకొట్టారు. అంటే యేసు ప్రభు వారి ద్వారా మాత్రమే మనం దుష్టుడి మీద జయం తీసుకుంటాం. మీకు అర్థమవుతుందండి? కనుక ఏంటంటే ఒక అయింది కదా, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయనా అని ఒక పాట ఉంది కదా. కనుక చీకటి కెరటాల్లో కొట్లాడుతున్నటువంటి మనల్ని విడుదల చేయడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. క్రిస్మస్ బాలుడిగా వచ్చారు, వెలుగుగా వచ్చారు, జ్యోతిర్మయుడిగా వచ్చారు. ఎప్పుడైతే యేసు ప్రభువాన్ని మీరు రక్షకుడిగా మీ హృదయాల్లో మీరు స్వీకరిస్తూ ఉన్నారో ఆ చీకటి కెరటాల నుండి, చీకటి బంధకాల నుండి, దుష్టుని యొక్క బానిసత్వం నుండి, వాడి యొక్క పాప బానిసత్వం నుండి దుష్టుడే నీకు సంకెళ్ళు వేస్తాడు. వాడు రకరకాల సంఖ్యలు నీకు పెడతాడు, రకరకాల పాప సంఖ్యలు నీకు పెడతాడు. మీకు అర్థమవుతుందా? ఆ సంఖ్యలలో బంధింపబడి ఉన్న నువ్వు యేసు ప్రభువుని బట్టి, క్రిస్మస్ యేసు ప్రభువుని బట్టి ఈ క్రిస్మస్ దినాల్లో మీకు చెప్తున్నాను, యేసు ప్రభువారు ఆ యొక్క చెరసాల నుండి, ఆ బంధకాల నుండి నిన్ను విడుదల చేయడానికి ఈ లోకంలో నా జన్మించారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఎట్లాంటి బంధకాల నుంచైనా ఆయన విడుదల చేయగలరు. చీకటిలో నివసించి వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకు వాడు ఏంటంటే చేస్తాడు, చీకటి గృహంలో నిన్ను బంధిస్తాడు. చీకటి గృహంలో బంధించడం అంటే కొన్ని కట్లు, కొన్ని యొక్క పరిస్థితుల్లో ఇంకా నువ్వు ఆ వెలుగును చూడలేనటువంటి ఒక పరిస్థితిలోకి నిన్ను తోసేస్తాడు. ఇంకా ఇదే నా జీవితము, ఇంకా ఇలాగ నేను కుళ్ళి కృషించి నశించిపోవాల్సిందే అన్న పరిస్థితిలో, ఆ చీకటికరమైన పరిస్థితుల్లోకి వెలుగు జ్యోతిగా ఎవరు వచ్చారు? యేసు ప్రభువారు వచ్చారు. ఇప్పుడు నీ పరిస్థితి ఏదన్నప్పటికీ, నువ్వు ఏ బంధకాల్లో ఉన్నప్పటికీ, నువ్వు ఏ చెరసాల్లో బంధింపబడి ఉన్నప్పటికీ, ఏ పాపం అనే చీకటి కొట్లో నువ్వు దాయబడినప్పటికీ కూడా యేసు ప్రభు ద్వారా నీకు విడుదల ఉందని నేను ప్రకటిస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారి ద్వారా నీకు స్వేచ్ఛ ఉందని నేను ప్రకటిస్తున్నాను. యేసు ప్రభు వారి ద్వారా నీకు రక్షణ ఉందని నేను ప్రకటిస్తున్నాను. యేసు ఇంకా నా జీవితం అయిపోయిందా, ఇంకా ఇంతేనా, ఇంకా ఎప్పటికీ ఇంకా మారదా అని నువ్వు అనుకుంటున్నావా? కానీ యేసు ప్రభు యొక్క ఉన్నతమైన ప్రణాళిక నువ్వు అంగీకరించు. యేసు ప్రభు యొక్క అధికారానికి నువ్వు ఒప్పుకో. యేసు ప్రభుని రక్షకుడిగా ముందుగా నీ హృదయంలో చేర్చుకో. ఆయన ఊరికినే క్రిస్మస్ బాలుడుగా ఏదో క్రిస్మస్ టైంలో మనం ఏదో చేసి ఏదో ఆనందించి ఏదో ఆ టైంకి మనం ఆనందించడం అని కాదు, కానీ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. నువ్వు ఏ చెరసాల్లో బంధింపబడినావు, ఏ చీకటి కొట్లో ఉన్నావు, ఏ బంధకాల్లో ఉన్నావో దాని నుంచి నీకు విడుదల చేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ సమయంలో ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా ఇలాగే నేను ఉంటాను, నా పరిస్థితి ఇంకా ఇంతే, నా పరిస్థితి మారదని నువ్వు అనుకుంటున్నావా? నీ జీవితాన్ని మార్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు.
యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగా నియమించి ఉన్నాను. చూడండి, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. నీతి విషయంలో ఆయన ఎవరిని పిలిచారు? చేయి పట్టుకున్నారు. యేసు ప్రభువారు మనకి ముందుగా మన సహోదరుడుగా, మన జ్యేష్ఠ సహోదరుడుగా ఆయన పిలిచారు. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే చూడండి, ఇక్కడ చెప్పబడుతుంది, ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగా నేను నియమించున్నాను. ప్రజలకి ఒక నిబంధనగా, అన్యజనులకు వెలుగుగా ఆయనని నియమించారు. ఈరోజు ఆశ్చర్యకరమైన ఆయన వెలుగులోకి నేను వచ్చాను, వచ్చి మీకు ఈ యొక్క సువార్త మీకు ప్రకటిస్తున్నాను అంటే ఆ యొక్క బంధకాల నుంచి, ఆ కట్ల నుంచి, ఆ చీకటి కొట్ల నుంచి ఎట్లా నన్ను విడుదల చేశారో, ఎలాగా బానిసత్వం నుండి విడుదల చేశారో, ఆ యొక్క పరిస్థితులు ఇంక ఇదేనా, నా జీవితం అయిపోయిందా అన్న పరిస్థితుల్లో, ఇంకా ఇంతేనా, ఇంకా దీనికి ఏమి రెమెడీ లేదా అని ఒక చేదైన పరిస్థితుల్లోని, ఒక కన్నీటి పరిస్థితుల్లో, కన్నీటి సంద్రంలో కొట్టుమిట్టాడుతున్న నన్ను ఒక అన్ని పరిస్థితుల నుంచి, అన్ని ఏరియాస్ నుంచి, నువ్వు ఏ పరిస్థితిలో అప్పుల ఊబిలో ఉన్నావా, నాశనకరమైన గుంట్లో ఉన్నావా, జిగటగల దొంగ ఊబిలో ఉన్నావా, ఓ నూతిలో ఉన్నావా, నూతిలో కప్పలా ఉన్నావా, ఎక్కడ ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ఇంకా నా జీవితం ఇంతే, ఇంకా మార్పు లేదు అనుకుంటున్నావా? కానీ ఆ పరిస్థితులన్నీ మార్చడానికి యేసు ప్రభు వారు ఉన్నారని చెప్పడానికి ఈరోజు నన్ను కూడా మీకు ఒక నిబంధనగా పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే యేసు ప్రభు వారు వచ్చారు, ఆయన చేయాల్సింది చేసి వెళ్ళారు. మరి ఈరోజు మరి ఆ యొక్క యేసు ప్రభు వారు యొక్క త్యాగం కానీ, యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు కానీ, ఆయన జన్మ రహస్యం కానీ, ఆయన యొక్క పరిస్థితి కానీ చెప్పడానికి అనుభవపూర్వకంగా నేను మీకు ఉన్నాను. అందుకే నన్ను కూడా ఒక నిబంధనగా ఈరోజు నా చేయ పట్టుకొని ఆయన నీతి కొరకు నన్ను నిలవబెట్టుకున్నారు. ఒక నిబంధన గుర్తుగా నన్ను కూడా మీ మధ్య నిలవబెట్టుకున్నారు. మీతో మాట్లాడడానికి ఈరోజు నన్ను వాడుకుంటున్నారు. అంటే ఈరోజు నువ్వు ఏ కట్లలో ఉన్నా, ఏ చీకటి బంధకాల్లో ఉన్నా, ఏ చెరసాల్లో ఉన్నా, ఏ బందీ గృహంలో ఉన్నా నీకు యేసు ప్రభు నామాన్ని బట్టి విడుదల ఉందని నేను ప్రకటిస్తున్నాను. ఈ మళ్ళీ ఇది కంటిన్యూ చేద్దామంటే ఇంకా ఎక్కువ చెప్పినా సరే వినే ఓపిక మీకు ఉండదు కనుక దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. Will be continued. Praise the Lord. Christmas బాలుని యొక్క జన్మ రహస్యాన్ని బాగా అర్థం చేసుకోండి. ఆయన అందరి కోసం జన్మించారు. ఏ ఒక్క తెగ కోసమో, ఏ ఒక్క పరిస్థితి కోసమో, ఏ ఒక్కరి కోసమో ఆయన జన్మించలేదు, కానీ ఆయన అందరి కోసం జన్మించారు. క్రిస్మస్ బాలుడిగా ఈ లోకానికి జన్మించారు. ఈ శుభవార్త చెప్పడానికి నేను మీకు మీ ముందుకే వచ్చాను. మీకు అర్థమైందా? శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీ వలె మార్చుటకా శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివా నీ పోలికగా, మలచుచుంటివా నీ పోలికగా. ఇంకా చూసారా, ఆయన పోలికలో మలచడానికి ఆయన ఒక శిల్పకారుడుగా ఉన్నారు. తీగలు సడలి అపస్వరములమయమై మూగవోయెనే నా స్వరమండలము, అమర జీవస్వర కల్పనలో నాను అనును పలికించితివా. కొన్నిసార్లు మన అవిధేయతలను బట్టి, మన సొంత అభిష్టాలను బట్టి మన తీగలు సడలిపోయినట్టుగా అపస్వరమయముగా మన జీవితం మారిపోతుంది. కొన్నిసార్లు దుష్టుడు వేసినటువంటి పరిస్థితులను బట్టి, వాడు వేసిన ఉచ్చులను బట్టి, వాడు వేసిన గాలాలను బట్టి మన జీవితం అంతా అపస్వరమయముగా మారిపోవచ్చు. ఈ దినాల్లో మీరు ఏ అపస్వరముల్లో ఉన్నారో, మీ యొక్క వీణ లేదంటే మీ యొక్క పరిస్థితి, మీ యొక్క జీవితం అనేది ఒక సుడిగుండంలో చిక్కుకున్నట్టు, లేకుంటే చేదైనటువంటి పరిస్థితి, ఎవరి చేదు వారి హృదయానికే తెలుస్తుంది. నీ బ్రతుకు ఎంత చేదైనప్పటికీ, నీ పరిస్థితి ఎంత అపస్వరమయముగా ఉన్నప్పటికీ కూడా నీ యొక్క తీగలన్నీ సరిచేసి నిన్ను అమరజీవ స్వరకల్పనలో నిన్ను మీటడానికి యేసు ప్రభువు రెడీగానే ఉన్నారు. పరిశుద్ధాత్ముడు రెడీగానే ఉన్నారు. నీ పరిస్థితి ఏదైనప్పటికీ, నీ స్థితిగతి ఏదైనప్పటికీ ఇప్పుడే నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ఆయన చేతులకు అప్పగించు. హృదయపూర్వకంగా ఆయన్ని నమ్ము. అమర జీవ స్వరకల్పనలో నీ జీవితాన్ని, బ్రతుకుని మళ్ళా సరిచేస్తారు. నీ జీవితం ఎలా సరిచేయబడుతుందో, ఎలా నువ్వు పనికొస్తావో, అటు దేవుడికి కానీ ఇటు లోకంలో కానీ నువ్వు ఎట్లా పనికొస్తావో దేవుడికి బాగా తెలుసు కనుక నిన్ను ఎలా మీటాలి, ఎలా సరిచేయాలి, నీ చేదన బ్రతుకుని ఎలా మధురంగా మార్చాలో ఆయనకి బాగా తెలుసు కనుక మనిషిని యొక్క హృదయంలో ఆలోచనలు అనేకముగా పుడతాయి, కానీ దేవుని యొక్క తీర్మానమే స్థిరం. ఆయనకు పరిపూర్ణంగా లోబడి స్వబుద్ధి, సొంత ఆలోచన పక్కన పెట్టు. సొంత తలంపులో, సొంత ఇష్టాలో, సొంత కోపాలో, క్రోధాలో, లేదంటే నీకుండే సొంత పరిస్థితితో ఇదంతా పక్కన పెట్టు. పరిపూర్ణంగా అమర జీవ స్వరకల్పనలో నీ జీవితాన్ని మలచడానికి శిల్పకారుడైన యేసు ప్రభుకి నీ జీవితాన్ని అప్పగించుకో. Okay, praise Lord, praise Lord.